రోమాపత్రిక 14వ అధ్యాయము 7వ వచనం నుంచి 9 వచనాల మధ్యలోని లేఖనాలు ఆరాధనకు సహాయకరంగా చదువుకుందాం. మనలో ఎవడును తన కోసమే బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవుచున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువు వారమై ఉన్నాము. తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే గదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికేను. గమనిస్తున్నామండి, భక్తుడు పౌలు రోమా సంఘానికి ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. అక్కడున్న పరిశుద్ధులకు, ఆ సంఘంలో ఉన్న నీతివంతులకు, ఆ సంఘంలో ఉన్న విశ్వాసులకు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. నాడు వారికి, నేడు మనకు. నేడు మనం ఎవరి కోసం బ్రతుకుతున్నాము? మన కోసం మనం బ్రతుకుతాలేమండి, క్రీస్తు కోసమే. ఒకవేళ పలు పలు విధాలుగా పలు పలు వ్యక్తులు వారి యొక్క ఆలోచన విధానం వేరు ఉంటే దానికి ఎవరం ఏమీ చేయలేము. ఇక్కడ భక్తుడు పౌలు ఆ సంఘంలో ఉన్న విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని బట్టి, వారి యొక్క ఆత్మీయతను బట్టి ఈ మాటలు రాశాడు. ఇక్కడ ఒక మాట మనం గమనిస్తున్నామండి. చూడండి, తాను మృతులకును సజీవులకును ప్రభువైయుండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికేను. మృతులకు సజీవులకు మాత్రమే కాదు ఆయన ప్రభువు. మరి ఇంకా దేనికి ప్రభువు, ఇంకా ఎవరికి ప్రభు అని లేఖనాలు పరిశీలిస్తే, మరి యేసుక్రీస్తు ప్రభు లోకంలో ఆయన శరీరధారి అయి ఉన్న దినాలలో ఓ మాట చెప్తాడండి. చూద్దాం, మార్కు సువార్తలో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. మార్కు సువార్త 2వ అధ్యాయము. మృతులకు సజీవులకు ఆయన ప్రభు అంతేనంటే అంతేకాదు, మరి అక్కడ మరొక మాట వ్రాయబడింది. మార్కు సువార్త 2వ అధ్యాయము, పేజీ నంబర్ అండి 33 అండి. పేజీ నంబర్ 33, మార్కు సువార్త 2వ అధ్యాయము 23వ వచనం నుంచి 28 వచనాల మధ్యలోని లేఖనాలు మనము చదువుకుందామండి. మరియు ఆయన విశ్రాంతి దినమున పంట చేలో బడి వెళ్ళుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవుచు వెన్నులు త్రుంచుచుండిరి. అందుకు పరిసయ్యులు, చూడుము, విశ్రాంతి దినమున చేయకూడనిది వారేల చేయుచున్నారని ఆయనను అడిగిరి. అందుకు ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా నున్నవారును ఆకలిగొనినందున దావీదునకు అవసరం వచ్చినప్పుడు అతడు చేసినది మీరెన్నడూను చదవలేదా?
అబ్యాతారు ప్రధాన యాజకుడై ఉండగా దేవ మందిరములోనికి వెళ్ళి యాజకులే గాని ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు తాను తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చెను గదా అని చెప్పెను. మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు శరీరధారి అయి ఉన్న దినాలలో జరిగిన ఓ సంఘటన. పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు అనేవారు ఆయన చేసే ప్రతి క్రియను, ప్రతి పనిని విమర్శించేవారు. ఆ విమర్శలో ఈ ఒక విమర్శ, ఆ విమర్శకు ఆ ప్రశ్నకు ధీటుగా సూటిగా సమాధానమిస్తూ ఉన్నాడు. మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. ఏది విశ్రాంతి దినము? లేఖనాల్లో మనం గమనిస్తే శనివారము విశ్రాంతి దినము. నాడు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులకు పాత నిబంధన గ్రంథంలో గమనించగలం, వారు దేవుని శనివారము విశ్రాంతి దినాన ఆరాధించేవారుగా ఉన్నారు. లేఖనాలు ఆధారముగా ఉన్నాయి. మనం గమనిస్తున్నామండి, మృతులకు సజీవులకు మాత్రమే కాదు ఆయన ప్రభువు. విశ్రాంతి దినానికి కూడా యేసుక్రీస్తు ప్రభు మనుష్య కుమారుడు ప్రభు అయి ఉన్నాడు. అంతేకాదు, అపొస్తల కార్యాలు 10వ అధ్యాయం 36వ వచనంలో కూడా యేసుక్రీస్తు అందరికీ, మానవులందరికీ కూడా ప్రభువు. ప్రభువు అంటే దేవుడు, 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 దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. దేవుడికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తేసను నరుడు అన్న పదాలు కూడా లేఖనాల్లో తిమోతికి రాసిన పత్రికలో ఆ మాటలు కూడా మనం గమనించగలమండి. మరొక మాట చదువుకుందామండి ఆరాధనకు సహాయకరంగా. మొదటి కొరింథీ 8వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి కొరింథీ అధ్యాయము 8వ అధ్యాయము, మొదటి కొరింథీ 8వ అధ్యాయము 6వ వచనం, 151 పేజీ నంబరు 151, 8వ అధ్యాయము 6వ వచనము. చూడండి, ఇక్కడ ఈ మాటలు మనం గమనిస్తున్నాం. ఈ మాటలు చదువుకుందాం ఆరాధన సహాయకరంగా. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒకడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. ఇక్కడ ఒక పదం గుర్తించారో గమనించారో లేదో, తండ్రి, ఇక్కడ మనం ఆ పదం గమనిస్తున్నాం, ఆయన నుండి సమస్తము కలిగెను. ఎవరి నుండి? తండ్రి నుండి సమస్తము కలిగెను అని అక్కడ గమనిస్తాం. మరొక చోట ఇక్కడ మరొక మాట, అదే మాటే, ఆయన ద్వారా సమస్తము కలిగెను రాయబడింది. ఇంతకు ఈ రెండు పదాలు కొంచెం కన్ఫ్యూజ్ చేస్తాయి మనకు, బాగా గమనించాలి. తండ్రి, ఇక్కడ ఆ మాట గమనించగలమండి. 6వ వచనంలోనే, మొదటి కొరింథీ 8వ అధ్యాయం 6వ వచనంలోనే మనం చదువుకున్న మాటలో ఆ పదము గమనిస్తున్నాం. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను అని ఇక్కడ 3వ లైన్లో గమనిస్తున్నాం. అలాగనే మనం గమనిస్తే కింది భాగంలో మన ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను. మరి ఏ మాట నమ్మాలి? ఆ మాట నమ్మాలా, ఈ మాట నమ్మాలా, లేదా రెండు మాటలు నమ్మాలా? క్రైస్తవులైన మనము, క్రీస్తు నమ్ముకున్న మనము, విశ్వాసులమైన మనము లేఖన సత్యాలు గుర్తెరగాలండి. లేఖనాల్లో వ్రాయబడ్డ మాట, యేసుక్రీస్తు ప్రభు లోకంలో శరీరధారి ఉన్న దినాలలో యేసుక్రీస్తు ప్రభువులో ప్రభు యొక్క శిష్యుల్లో ఓ శిష్యుడు ప్రభువును అడుగుతాడు, మాకు తండ్రిని కనపరుచుము అంటాడు. చూద్దామండి, యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము, 14వ అధ్యాయము 6వ వచనం. యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 6వ వచనం. ఇంతకు తండ్రి సమస్తాన్ని కలగజేశాడా లేదా కుమారుడు సమస్తాన్ని కలగజేశాడా? మనకు వివరణ కోసము ఆ లేఖనాలు కూడా ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. 14వ అధ్యాయం యోహాను రాసిన సువార్త, పేజీ నెంబర్ 95, పేజీ నెంబరు 95. ఇక్కడ గమనిస్తే 6వ వచనం, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగియుందురు. అప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పెను. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనబరుచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద ఉన్నను, నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనుపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముట లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా ఎంతట నేనే చెప్పుట లేదు. తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. ఏమండి, ఇప్పటికైనా అర్థమైందా? తండ్రి ఒకడే, కుమారుడు ఒకడే, త్రియేక దేవుడు మన దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవుడు క్రీస్తుకు పూర్వం తండ్రిగాను, క్రీస్తు శకంలో యేసు క్రీస్తు ప్రభువుగాను, సంఘయుగంలో పరిశుద్ధాత్మగాను ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నవాడు, అనువాడు, లేనివాడు కాడు. లేఖన సత్యాలు మనం ఆయన నమ్ముకున్న పిల్లలమైన మనం తెలుసుకొని ఉండాలి. మీ దేవుళ్ళు ఎందరూ అని అడిగితే ఏం చెప్పగలం? మా దేవుడు ఒక్కడే.
సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఆయన తండ్రిగా పిలువబడుతూ ఉన్నాడు, కుమారుడిగా పిలువబడుతూ ఉన్నాడు, పరిశుద్ధాత్మునిగా పిలువబడుతూ ఉన్నాడు. మనం తాగే నీరు అది మూడు రకాలుగా దాని గుణాన్ని మార్పు చెందగలదు. ఆ నీటిని మనం ఫ్రిడ్జ్లో పెడితే గడ్డగా ఘనీభవించగలదు. ద్రవ రూపంలో చూడగలము, ఘన రూపంలో చూడగలము, ఆవిరి కనబడకుండా అదే నీటిని వేడి చేస్తే ఆ నీరు మొత్తం కూడా ఆవిరైపోతుంది. తాను సృష్టించిన సృష్టిలో జలమునకు మూడు గుణాలు ఉన్నప్పుడు ఆయనకున్నవా గుణాలు? ఆయన ఎలా కావాలంటే అలా మారగలడు. ఆయనకు ఆ సామర్థ్యం ఉంది. ఆయన స్వయంభువుడు, తన్ను తాను ఉద్భవించు చేసుకున్నవాడు, అమ్మ నాన్న లేనివాడు, వంశావళి లేనివాడు, దేవుడు గొప్పవాడు. ఆయన అర్థం చేసుకోవాలంటే మన జ్ఞానం చాలదండి. మనకు అర్థం కాడు. మనకు అర్థమైన అంతో ఇంతో కొంతో అంతేకాని అంతా అర్థం కాడు. అంత గొప్పవాడు. ఇక్కడ మనం గమనిస్తున్నాం ఆ మాట, తండ్రి కుమారుడు. ఇక్కడ మనం చదువుకున్న మాటలో కొరింథీ 8వ అధ్యాయం 6వ వచనంలో ఆ మాట మనము చదువుకున్నాము. తండ్రి ద్వారా సమస్తం కలిగాయి, కుమారుని ద్వారా సమస్తం కలిగాయి, తండ్రి కుమారుడు ఏకమై ఉన్నాడు అన్న మాట కూడా మనం గమనిస్తున్నాం. ఆదికాండము 1వ అధ్యాయంలో మనం గమనిస్తే, చదువుకుంటూ వస్తే, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు ఆత్మై ఉన్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు, దేవుడు మహిమై ఉన్నాడు, దేవుడు తేజస్సు అయి ఉన్నాడు, దేవుడు అదృశ్యుడై ఉన్నాడు. అనేక రకాలుగా లేఖనాలు గమనిస్తే మన దేవుడు ఏమై ఉన్నాడో వ్రాయబడి ఉంది, వ్రాయబడి ఉందండి. మరికొన్ని మాటలు ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. గమనిద్దాం, మరికొన్ని మాటలు చదువుకున్నాం. ఇక్కడే పరిశుద్ధ గ్రంథంలోని మరికొన్ని మాటలు చదువుకుందామండి. రెండో కొరింథీ ఇక్కడ ఒక మాట చదువుకుందామండి. దానికన్నా ముందుగా మనం గమనిస్తే రోమాలోనే 10వ అధ్యాయము 12వ వచనం చదువుకున్న తర్వాత కొరింథీకి వెళ్ళిపోదామండి. 10వ అధ్యాయము 12వ వచనంలో ఇక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది చూడండి. పేజీ నెంబరు 140, పేజీ నెంబరు 140, రోమా 10వ అధ్యాయము 12వ వచనం. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు. రోమా 3:23లో కూడా ఉంది ఒక పదం, ఏ భేదము లేదు. అక్కడ కూడా ఆ పదం గమనించగలం, ఏ భేదము లేదు. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఇక్కడ ఈ పదం గమనించగలం. ఇదే భక్తుడు, ఇదే గ్రంథకర్త, ఈ పత్రిక రాసిన గ్రంథకర్త అయిన భక్తుడు పౌలు మరొక చోట ఆయన కృపను గురించి ఈ రీతిగా రాస్తాడు. రెండో కొరింథీ 8వ అధ్యాయము 9వ వచనం, మీరు ఓ కొరింథీ సంఘస్థులారా, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను అంటాడు.
కృపచూపుటకు ఐశ్వర్యవంతుడు ఆయన, శ్రీమంతుడు, భాగ్యవంతుడు. ఆకాశము భూమి అందున్న సమస్తం ఆయనదండి. త్రియేక దేవుడు, త్రిలోకాధిపతి, పరలోకమందును భూలోకమందును పాతాళలోకమందును అధికారం కలిగిన దేవుడు, అధికారం కలిగిన దేవుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు. మనం గమనిస్తున్నామండి. ఇక్కడ ఒక పదం మనం గమనించాం, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదండి, భేదము లేదు. గమనిద్దామండి. మొదటి కొరింథీలో మరికొన్ని మాటలు చదువుకున్నాం. ఆరాధనకు సహాయకరంగా భక్తుడు పౌలు రాస్తూ కొరింథీ సంఘానికి మొదటి పత్రిక రాస్తూ 1వ అధ్యాయం 22వ వచనంలో ఇక్కడ అదే పదాన్ని గ్రీసు దేశస్థుడు, యూదుడు అన్న పదాలు ఇక్కడ కూడా మరి గమనించగలం. ఇక్కడ మనం గమనిద్దాం, పేజీ నెంబర్ 147, మొదటి కొరింథీ 1వ అధ్యాయము 22వ వచనం చూడండి. యూదులేమి గ్రీసు దేశస్థులు ఇక్కడ రాయడం మాట. యూదులు సూచకక్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెదుకుచున్నారు. అయితే మేము, భక్తుడు పౌలు తానొక్కడే చెప్పుకుంటలేడు, తన బృందం, తనతో సేవలో సహకారులుగా ఉన్న వారందరినీ కలుపుకుంటూ చెప్తున్నాడు. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన యూదులకు ఆటంకంగాను అన్యజనులకు వెరితనంగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. 31వ వచనం, అతిశయించువాడు ప్రభు యందే అతిశయింపవలెనని వ్రాయబడి ఉన్నది నెరవేరునట్లు దేవుని మూలంగా ఆయన ఎవరు? కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు మనకు, విశ్వసించిన నీకు నాకు మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమునాయెను, విమోచనమునాయెను. భక్తుడు పౌలు మాత్రమే కాదు, అపోస్తుడైన పేతురు కూడా ఓ మాట రాస్తాడండి. ఆ మాట కూడా ఆరాధనకు సహాయకరంగా చదువుకుందామండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము, ఎక్కడ కూడా ఒక పదం చదువుకుందామండి. 104 పేజీ నంబరు, 2వ అధ్యాయము 36వ వచనం గమనిద్దామండి. పెంతెకోస్తు పండగ దినాన మరి పరిశుద్ధాత్మను దేవుడు మరి భూలోకానికి పంపించాడు. మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ కొరకై ఆదరణకర్తను పంపిస్తానని తన శిష్యులతో చెప్పిన యేసుక్రీస్తు ప్రభు శిష్యులు పరిశుద్ధాత్మ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు మేడగదిలో. 1వ అధ్యాయంలో ఆ మాటని గమనించగలం. చెప్పిన మాట ప్రకారము పెంతెకోస్తు పండగ దినాన పరిశుద్ధాత్మ దేవుని భూమి మీదికి పంపించాడు ఆయన. నాటి నుంచి నేటి వరకు కూడా లోకంలో ఆయన ఉన్నాడు, అంతటా ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు. గాలి భూమి మీద అంతటా ఉంది, గాలి లేని చోటు లేదు. పరిశుద్ధాత్మ దేవుడు లేని చోటు కూడా లేదు. పరిశుద్ధాత్ముడు అదృశ్యుడు.
మన మధ్యలోనే ఉన్నాడు, ఆత్మరూపిగా సంచరిస్తూ ఉన్నాడు, కానీ మనకు కనబడడు. ఈ పాప శరీరాకారంలో ఉన్నంతకాలము మనం ఆయనను చూడలేము, ఆయనను మనము చూడలేము. ఇక్కడ ఆత్మచేత నింపబడిన భక్తుడు పేతురు, అపోస్తుడైన పేతురు ఈ మాటలు రాస్తున్నాడు. 2వ అధ్యాయం 36వ వచనంలో, మీరు సిలువ వేయబడిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. సువార్త ప్రకటించాడు. అక్కడ ఆత్మచేత నింపబడిన యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు భాషల చేత మాట్లాడే 2వ అధ్యాయంలో గమనించగలమండి ఆ మాటలన్నీ కూడా. మీరు సిలువ వేయబడిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. 3వ అధ్యాయంలో ఇక్కడ మరికొన్ని మాటలు గమనించగలం. 3వ అధ్యాయం 14వ వచనం, మీరు పరిశుద్ధుడును నీతివంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. మనం గమనిస్తున్నామండి లేఖనాలు. యేసు క్రీస్తు ప్రభు మృతులకు సజీవులకు ప్రభువు, విశ్రాంతి దినానికి ప్రభువు. ఆయన అందరికీ ప్రభువు, కొందరికి కాదు. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు. లోకంలో, భూలోకంలో మరి ఏ జాతి అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఏ వర్గమైనా, ఏ వర్ణమైనా ప్రతి ఒక్కరికి ఆయన ప్రభు అంతే. ఆయన దేవుడు, ఆయన దేవుడు. దేవుని యొక్క నైజం, దేవుని యొక్క స్వభావం, దేవుని యొక్క గుణం ప్రేమించడమే. నువ్వు ద్వేషించిన, దూషించిన, విమర్శించిన, సూటిపోటి మాటలు ఆయన అన్నా కూడా ఆయన దేవుడు ప్రేమిస్తూనే ఉంటాడు. ఆ కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువును శిలువకు అప్పగింపబడినప్పుడు దారిన పోయే ప్రతి దానయ్య కూడా ప్రభువును చూస్తూ తల ఊచుతూ, ఓహో ఆహా, నువ్వు దేవుని కుమారుడవని చెప్పితివి కదా, నువ్వు దేవుని కుమారుడవైతే కిందికి దిగిరమ్మని హేళన చేశారు, అపహసించారు, అవమానపరిచారు. అయినా బొచ్చు కత్తిరించు వాని వద్ద గొర్రె పిల్ల ఏ రీతిగా మౌనంగా ఉంటుందో ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడు మౌనవ్రతం పాటించాడండి. ఆయన ఎప్పుడు రోషం తెచ్చుకోలేదు. దీనుడిగా, రిక్తుడిగా అలాగనే ఉండిపోయాడు, అలాగనే ఉండిపోయాడు. మనం లేఖనాలు గమనిస్తున్నామండి. ఆ కల్వరి శిలువకు యేసుక్రీస్తు ప్రభు అప్పగింపబడినప్పుడు మాత్రం ఆయన నిజంగా ఎవరిని ఏమన్నవాడు కాదండి. ఇక్కడ మనం గమనిస్తున్నాం, మీరు జీవాధిపతిని చంపితిరి, జీవమును పునరుత్థానమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను తిరిగి బ్రతుకును అంటాడు. యోహాను రాసిన సువార్తలో ఆ మాటలు గమనించగలం. ఆయన జీవాధిపతి. మనం గమనిస్తే కొన్ని మాటలు గమనించగలం. మరి యోహాను రాసిన సువార్తలోనే వ్రాయబడి ఉన్నాయి. ఒకసారి ఆ మాట కూడా చదువుకుందామండి.
ఆరాధన సహాయకరంగా ఆ మాటలు కూడా చదువుకుందాం. మీరు జీవాధిపతిని చంపితిరి అన్న మాట మనం గమనిస్తున్నాం. దేవుడు ఆయన మృతుల నుండి లేపెనున్న మాటలు గమనిస్తున్నాం. చూడండి, ఆయన జీవాధిపతి ఇక్కడ మనం గమనించగలం ఆ మాట. యోహాను రాసిన సువార్త 81 పేజీ నంబరు. ఇక్కడ మనం గమనిస్తే 1వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుంటూ వెళ్దామండి. ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఇదే మాట కొరింథీ పత్రికలు కూడా మనం గమనించాం. ఇదే మాటే, తండ్రి మూలంగా కలిగాయి, కుమారుని మూలంగా కలిగాయి అని. ఆయనలో జీవముండెను, ఆయన జీవాధిపతి, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను, వెలుగై ఉండెను. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన జీవం కలిగిన వాడు, జీవాధిపతి, స్వయంభువుడు. మనం గమనిస్తున్నామండి, యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను ప్రేమించి ఆ ప్రేమామయుడై ఉన్న ఆయన, మనం ఆయన్ను ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. ఆ మాటలు కూడా చక్కగా గమనించగలం. యోహాను రచన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో రాయబడింది, మనము దేవుని ప్రేమించితిమని కాదు అని, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉంటకై తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఇమిడి ఉంది. చెప్పాను కదా, దేవుడు అక్కడే యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలోను 16వ వచనంలోను కూడా ఈ మాటలు గమనించగలం. దేవుడు ప్రేమై ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన స్వరూపమే, ఆయన ఆకారమే ప్రేమ. ప్రేమ, ప్రేమ, ప్రేమ. ప్రేమ అనేకమైన దోషములు కప్పును. ప్రేమ అపకారమును మనసులో ఉంచుకోదండి. ప్రేమ గురించి చక్కని వివరణ భక్తుడు పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ 13వ అధ్యాయం మనం చదువుకుంటూ పోతే ప్రేమ యొక్క విశిష్టత, ప్రేమ యొక్క గొప్పతనం చక్కగా రాస్తాడండి. ప్రేమ గురించి. ఆ ప్రేమయున్న దేవుడు, ఆ కరుణామయుడై ఉన్న దేవుడు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చేసాడు. మనల్ని రక్షించడానికే వచ్చాడు. నీవు నేను మన పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారం, ఉనికి కోల్పోయిన వారము, పాపమనే దాస్యమనే కాడి కింద చిక్కుకున్న వారము, నిస్సహాయ స్థితిలో, నిర్దయ స్థితిలో, సహాయం చేసేవాడు ఈ లోకంలో ఎవ్వరూ లేని స్థితిలో దేవుడు మనల్ని ప్రేమించి, మనలో ఉన్న పాపాన్ని ద్వేషించి, మన యందు లక్ష్యముంచి, ఆలస్యం చేయక అలక్ష్యం చేయక ఉన్న పలంగా సత్శరీరుడిగా ఈ లోకంలో జన్మించాడు. ఆయన కన్య మరియకు జన్మించాడు. 33 సంవత్సరము భూలోకంలో ఆయన సంపూర్ణ మానవుడిగా జీవించాడు. ఆకలిగొన్నాడు, దప్పిగొన్నాడు, అలసిపోయాడు, నిద్రపోయాడు, కన్నీరు కార్చాడు, బాధపడ్డాడు. ఆయన సంపూర్ణమైన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎందుకు ఆయన మానవుడిగా వచ్చాడు? కాబట్టి ఆ పిల్లలు మనమే రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలం గలవానిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన నిన్ను నన్ను మనల్ని విడిపించడానికి ఆయన కూడా రక్తమాంసాలలో పాలివాడాయను. ఆయన యేసుక్రీస్తు ప్రభు ఎంత మాత్రము దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాం సంతాన స్వభావమును ధరించుకుని వ్రాయబడింది. అది హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 13, 14, 15 వచనం చదువుకుంటే ఆ మాటలన్నీ వ్రాయబడి ఉన్నాయండి. ఇందాక నేను చెప్పిన మాటలు చూడండి. రక్తమాంసాల్లో పాలివాడయ్యాడు. మరణ భయం చేత దాస్యానికి లోబడిన నిన్ను నన్ను విడిపించడానికి దేవుడే మానవుడిగా పాప శరీరాకారాన్ని ధరించి లోకానికి వచ్చాడండి. ఎందుకు మనం గమనిస్తే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనంలో మనము మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించాలని యేసుక్రీస్తు ప్రభు తానే తన శరీరమందు మన పాపములను ఆ కల్వరి శిలువలో మాను మీద మోసుకొనెను, మాను మీద మోసుకొనెను. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం 3వ భాగంలో ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును రాయబడింది. ఆయన భుజం మీద రాజ్యభారం ఒకటే కాదండి, ఆయన భుజం మీద మన పాప భారం మోసుకున్నాడు. మనం గమనించగలం యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 29వ వచనంలో లేదా 28వ వచనంలో, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, దేవుని గొర్రె పిల్ల. మనమందరము గొర్రెల వలె మన ఇష్టానుసారంగా తిరిగిన వారమేనండి. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను అని వ్రాయబడింది. యేసు ప్రభు అంటాడు యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము 10వ వచనం లేదా 11వ వచనంలో రాయబడిన మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన మంద కొరకు ప్రాణం పెట్టును అంటాడు. అన్న మాట ప్రకారం యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు మన పాపానికి శిక్ష తన శరీరం మీద భరించుకున్నాడండి. నిలువెల్లా నీ కొరకు నా కొరకు యేసుక్రీస్తు ప్రభు గాయపరచబడ్డాడు. ఆ నేరము మనది, ఆ శిక్ష మనది. మన నేరాన్ని తన మీద వేసుకున్నాడు, మన శిక్షను తన మీద వేసుకున్నాడు. ఆ కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభు పేతురు రాసిన మొదటి పత్రిక మనం గమనిస్తే 4వ అధ్యాయం 1వ వచనంలో క్రీస్తు శరీరమందు శ్రమపడెను. గమనించగలం. హెబ్రీ పత్రికలో గ్రంథకర్త పౌలు కూడా రాస్తాడు. 13వ అధ్యాయము మనం చదువుకుంటే కింద వచనంలో రాయబడ్డ మాట ఇది. ఆ మాట, క్రీస్తు కూడా తన స్వరక్తం చేత ప్రజలను పరిశుద్ధపరచుట కొరకై గవిని వెలుపట శ్రమ పొందెను అని రాయబడింది. మన కొరకు శ్రమ పెట్టబడిన ప్రభు, కొట్టు వారికి యేసుక్రీస్తు ప్రభు తన వీపును అప్పగించాడు. వెంట్రుకలు పెరుకు వారికి తన చెంపలను అప్పగించాడు. ఉమివేయు వారికి, అవమానపరచు వారికి యేసుక్రీస్తు ప్రభు తన ముఖమును ఏమాత్రము దాచుకోలేదండి. బహిరంగంగానే స్వచ్ఛందంగానే ఆ కల్వరి శిలువకు అప్పగించుకున్నాడు. మీరు ఎవరిని వెతుకుచున్నారంటే క్రీస్తునంటే ఆ క్రీస్తును నేనే అని ఒప్పుకున్నవాడు. ఈ శిష్యుల విషయంలో వీరికేమీ తెలియదు, వీరికేమీ తెలియదు అని చెప్తాడండి. గమనించగలం ఆ మాటలన్నీ. యేసుక్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో నీ కొరకు, నా కొరకు, మన కొరకు నిలువెల్లా గాయపరచబడ్డాడు. ఆయన శరీరంలో నుంచి రుధిరము రక్తము కార్చాడు. ఆయన శరీరంలో ఒక్క బొట్టు రక్తపు చుక్క కూడా ఉంచుకొనకుండా మొత్తము నీ కొరకు, నా కొరకు, మన కొరకు కార్చాడు. ఒక సైనికుడు యేసుక్రీస్తు ప్రభు ఆ శిలువపై వేలాడుతున్నప్పుడు కసితో పక్కలో బల్లెంతో పొడిచాడండి. రక్తము నీరు కారెను అని వ్రాయబడింది. సువార్తలో ఆ మాట గమనించగలమండి. నీ కొరకు రక్తం కార్చిన ప్రభు నీ కొరకు, నా కొరకు, మన కొరకు రక్తం కార్చాడు. ఎందుకు? ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము నీ నా మన పాపములకు పరిహారం కలగ చేయలేదు. దైవ కుమారుని యొక్క రక్తమే, పరిశుద్ధుని రక్తమే మన పాపానికి పరిహారము కలగజేసేది. మరి క్రీస్తు విమోచన క్రయధనముగా మనకు విమోచన కలగాలంటే ఆ క్రయధనముగా యేసుక్రీస్తు ప్రభు తన రక్తాన్ని చిందించాడు. తన ప్రాణాన్ని దేవునికి బలిగా అర్పణంగా అప్పగించుకున్నాడు. మనము అపరాధముల చేత, పాపముల చేత దుర్గంధం ఎదుగుతున్న నిన్ను నన్ను పరిమళ వాసనగా మార్చడానికే ప్రభు యేసుక్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో ఆ త్యాగం చేశాడండి. ఆ త్యాగం చేశాడు. ఏమి ఇవ్వగలమండి ఆమెకు? ఏమైనా ఇవ్వడానికి ఏమైనా నీ వద్ద నా వద్ద ఉందా? మనల్ని రక్తం ఇచ్చి కొన్నాడు. వేదన పడి స్త్రీ గర్భవేదన పడి ఏ రీతిగా శిశువుకు జన్మనిస్తుందో ఆ రీతిగా నీకు నాకు పునర్జన్మనిచ్చాడు, నూతన జన్మనిచ్చాడు. మరణంలో ఉన్న మనల్ని జీవంలోనికి దాటించాడు. చీకట్లో ఉన్న నిన్ను నన్ను, అంధకారంలో ఉన్న నిన్ను నన్ను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. ఆత్మచేత ముద్రించాడు. తన ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు. తన స్వాస్థ్యమై ఉన్న సంఘము, తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అనే శరీరంలో నిన్ను నన్ను మనల్ని అంగాలుగా చేశాడండి. రక్షణ పొందిన నాటి నుంచి నీకు నాకు మనకు లెక్కలేనన్ని మేలులు, లెక్కలేనన్ని ఉపకారాలు, మన తల వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో అన్ని ఉపకారాలు చేశాడు. కానీ లెక్కించుట నీకు నాకు చేత కాదు. తెలియని తెలియని ఎన్నో ఉపకారాలు, తెలియని ఎన్నో ఉపకారాలు చేశాడు. అందుకే దావీదు అన్నట్లు ఈరోజు నీవు నేను మన మనసారా ఆ మాట మన ప్రాణంతో చెప్పుకొని ఆయన ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. దావీదేమంటాడు? 103వ కీర్తన 1-2 వచనాల్లో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అంటాడు. అలానే ఆయన ఆరాధించాలి. ప్రభు ఆ కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు చనిపోయి తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడై లేచాడు. ఈ సత్యం విశ్వసించిన నీవు నేను ప్రభునందు నిద్రిస్తే ఆయన వచ్చినప్పుడు మనల్ని కూడా మృతుల నుండి ఆయన లేపేవాడుగా ఉన్నాడు. మరి అందుని బట్టే కదా మనం ప్రభుని నమ్ముకున్నాం. కనుక ప్రభుకి ఏమి ఇవ్వలేమండి? హృదయపూర్వకంగా మనసావాచ కర్మన ప్రభును హృదయంలో ప్రతిష్ఠించుకొని మన వేరే ఆలోచన రాకుండా బాడీ మనసు రెండు ప్రజెంట్ అయి ప్రభును ఆరాధిద్దాం, స్తుతిద్దాం. ఆ రీతిగా స్తుతించడానికి త్రియేక దేవుడు మనకు సహాయం చేయునుగాక.